ఉచిత ఇసుక విధానంపై ఏపీ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో ఉన్న ఇసుక విధానం స్థానంలో ప్రజలకు ఇబ్బందులు లేని పాలసీ తీసుకొస్తామన్నారు CM Chandrababu. ఉచిత ఇసుక విధానం అమలు చేయనుండటంతో అందుకు ఆన్లైన్ పర్మిట్లు కూడా జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.
ఉచిత ఇసుక విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టేందుకు ఏపీ సర్కార్ రెడీ అవుతోంది. రాష్ట్రంలో ఇసుక విధానం అమలుపై CM Chandrababu సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలైన విధానాలు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ సర్కార్ అనుసరించిన విధానాలతో ప్రజలు పడ్డ ఇబ్బందులను చర్చించారు. కలెక్టర్ల అధ్యక్షతన లోడింగ్, రవాణా ఛార్జీలు నిర్ణయించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి కొల్లు రవీంద్రను ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో భవన నిర్మాణ కార్మికుల ఇబ్బందులను గుర్తించింది. పనులు దొరక్క వారంతా కష్టాలు పడుతుండటంతో ఉచిత ఇసుక విధానాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని CM Chandrababu ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న ఇసుక విధానం స్థానంలో ప్రజలకు ఇబ్బంది లేని మంచి విధానం తీసుకొస్తామని కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ప్రస్తుతం ఇసుక గుత్తేదారులుగా ఉన్న జేసీకేసీ, ప్రతిమ ఇన్ఫ్రాలను తప్పిస్తే వచ్చే న్యాయపరమైన చిక్కులపై చర్చించారు. ఈ రెండు సంస్థలు టెండర్ నిబంధనల ప్రకారం ప్రతి పదిహేను రోజులకోసారి డబ్బులు చెల్లించడం లేదు. చాలా కాలంగా బకాయిలు చెల్లించడం లేదని, దీంతో వాటిని తొలగించేందుకు షరతు ఉందని అధికారులు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ఉచిత ఇసుక విధానం అమలు చేసిన తర్వాత ఆన్లైన్ పర్మిట్లు జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇసుక అవసరమైన వారికి స్థానిక సంస్థల ద్వారా పర్మిట్లు అందజేస్తే అక్రమాలకు అవకాశం ఉండదని యోచిస్తోంది. వర్షాకాలం కావడంతో వరదొస్తే నదుల్లో ఇసుక తవ్వకాలకు అవకాశం ఉండదని, దీనిపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని సీఎంకు అధికారులు విన్నవించారు.
మూడు రోజుల్లో ఒక క్లారిటీ తీసి డేట్ కూడా ప్రకటించడం. ఎందుకంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సరిచూసుకుని పూర్తి స్థాయిలో ఉచిత శాండ్ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం.
మరోవైపు గుంతల రోడ్లకు తక్షణం మరమ్మతులు చేయడంపై ఆర్అండ్బి అధికారులతో Chandrababu సమీక్షించారు. రాష్ట్రమంతటా ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయి, ఎక్కడెక్కడ గుంతలమయంగా ఉన్నాయో ఆరా తీశారు. వీలైనంత త్వరగా మరమ్మతులు చేపట్టాలని ఆదేశించారు. ఫ్లై యాష్ ద్వారా గుంతలు పూడ్చే అవకాశముందా, అలాంటి సాంకేతికత ఉందా అనేది పరిశీలించాలని ఆదేశించారు. తొలుత ఒకటి రెండు కిలోమీటర్లలో ఫ్లై యాష్ ద్వారా గుంతలను పూడ్చి దాని ఫలితాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు.